అందరికీ షలోం. ఈరోజు యోమ్ కిప్పూర్ అంటే ఏమిటి అనే దాని గురించి తెలుసుకుందాం. యోమ్ కిప్పూర్ అంటే ఇది హీబ్రూ పదం. దీన్ని ప్రాయశ్చిత్తార్థ దినము అని అంటారు. యోమ్ కిప్పూర్ అంటే ఏమిటి, మోషే ఏ విధంగా పశ్చాత్తాపపడ్డాడు, ఎలోహిం యొక్క అనుగ్రహం పొందుకుని తిరిగి ఏ రోజు వచ్చాడు అనే వాటి గురించి కూడా వివరంగా తెలుసుకుందాం. లేవియ కాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. ఈ ఏడవ నెల పదియవ దినము పాపము నిమిత్తమై ప్రాయశ్చిత్తార్థ దినము. అంటే ఏడవ నెల అంటే బైబిల్ నెలల ప్రకారం తిషిరే నెల. ఏడవ నెల పదియవ దినమున పాపముల నిమిత్తమై ప్రాయశ్చిత్తార్థ దినము. అందులో మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. మిమ్మును మీరు దుఃఖపరుచుకుని ఎలోహింకు హోమము చేయవలెను. ఆ దినమున మీరు ఏ పనియు చేయకూడదు. మీ తండ్రైన ఎలోహిం సన్నిధిని మీరు మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసుకొనుటకై అది ప్రాయశ్చిత్తార్థ దినము. అంటే మన పాపాల నిమిత్తము ఆ రోజు ఎలోహిం సన్నిధిలో ప్రాయశ్చిత్తము చేసుకోవాలి. అందుకు ఈ దినాన్ని ఆయన ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఆ దినమున తన్ను తాను దుఃఖపరుచుకొనని ప్రతివాడు తన ప్రజలలో నుండి కొట్టివేయబడును. ఈ రోజు ఎవరికి వాళ్ళు దుఃఖపడి వారి పాపాలు ఒప్పుకోవాలి. అలా ఒప్పుకోకపోతే తన ప్రజలలో నుండి వారు కొట్టివేయబడతారు. ఆ దినమున ఏ పనినైనను చేయు ప్రతి వానిని వాని ప్రజలలో నుండకుండా నాశనము చేసేదను. అంటే ఆ రోజు ఏ పని కూడా చేయకూడదు. అందులో మీరు ఏ పనియు చేయకూడదు. అది మీ సమస్త నివాసములలో అది మీ తరతరములకు నిత్యమైన కట్టడ. అది మీ సమస్త నివాసములలో తరతరములకు నిత్యమైన కట్టడ అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అంటే నిత్యమైన కట్టడ, కొన్ని రోజులుండి పోయేది కాదు, తరతరాలకు నిత్యమైన కట్టడ అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అది మీకు మహావిశ్రాంతి దినము, మిమ్మును మీరు దుఃఖపరుచుకొనవలెను. ఈ దినము మహావిశ్రాంతి దినము అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. మిమ్మును మీరు దుఃఖపరుచుకొనవలెను. ఆ నెల తొమ్మిదవ నాటి సాయంకాలము మొదలుకొని మరుసటి సాయంకాలము వరకు మీరు విశ్రాంతి దినముగా ఆచరింపవలెను. అంటే ఇశ్రాయేలీలకు సంబంధించిన ప్రతి పండుగ, ప్రతి నియామక దినము సాయంత్రం నుంచి సాయంత్రం వరకు అని ఇక్కడ ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. కానీ ఇప్పుడు కొంతమంది ఏంటంటే వీళ్ళ సొంత లెక్కలు కూడా చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు అని లెక్కలు వేసే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అది తప్పు. సాయంత్రం నుంచి సాయంత్రం వరకు, మరుసటి రోజు సాయంత్రం వరకు ఆచరించాలి అని చెప్పడం జరుగుతుంది. ఈ ఒక్క పండుగ గురించే కాదు, ప్రతి పండుగ గురించి కూడా సాయంకాలం మొదలుకొని మరుసటి సాయంకాలం వరకు అని చెప్పడం జరుగుతుంది. ఇంకా లేవియా కాండము పదహారవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. ఇది మీకు నిత్యమైన కట్టడ. ఇది నిత్యమైన కట్టడంట. స్వదేశులు గాని మీ మధ్య నుండు పరదేశులు గాని మీరందరూ.